జీవితంలో కష్టపడకుండా ఏదీ రాదు. అలా వచ్చింది ఎన్నటికీ నిలవదు. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా పరిమళాన్ని ఇస్తుంది. అలాగే మంచి క్యారెక్టర్ గలవాడు వారిపై విమర్శలు చేసేవారికి కూడా మంచే చేస్తారు. ఒక మంచి పుస్తకం, ఒక మంచి వ్యక్తి అంత తొందరగా అర్థం కారు, లోతుగా చదవాల్సిందే. కారణాలు లేకుండా వచ్చే కోపాలు, మనసుకు తాకే మాటలు ఒక మనిషిని చాలా బాధ పెడతాయి. సరైన తండ్రి, సరైన భర్త దొరకని ప్రతి అమ్మాయి కూడా అనాథే అవుతుంది. బాధ విలువ ఆ బాధ మోసేవారికే తెలుస్తుంది, చూసేవాడికి కేవలం కనపడుతుంది అంతే. సంతోషం అనేది మనీలోనే దొరికితే కేవలం ధనవంతులే నవ్వాలి ఈ సమాజంలో. ఏమీ లేనట్లు అన్నీ పోయినట్లు ఎప్పుడూ ఉండకండి. ఏమీ లేకుండా అన్నీ ఉన్నట్లు ఉండడం మొదలు పెట్టండి. అప్పుడే అన్నీ రావడం మొదలవుతాయి. నోటిలో నాలుకకు ఒక్క ఎముక లేకపోయినప్పటికీ అది మనిషి శరీరంలో ఎముకలు అన్నీ విరిగిపోయేలా మాటలతో బాధ పెట్టగలదు. కాపురం గుట్టుగా సాగాలంటే రాజీ పడడం కూడా నేర్చుకోవాలి. మనసు లేని కాపురంలో మానసిక వ్యధ తప్పదు. నలుగురు ఏమనుకుంటారు అనే భావనతో బ్రతకకండి. ఉన్న 4 రోజులైనా మీకు నచ్చినట్లు బ్రతకండి. కొంతమంది అవసరాలు మారినప్పుడు నీతులు మాట్లాడే విధానం కూడా మారుతుంది. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. మనిషి జీవితం అనేది ఓ ప్రయోగశాల లాంటిది. ఎన్నో కొత్త ప్రయోగాలు చేస్తే జీవితం అంతా కొత్తగా అందంగా కనిపిస్తుంది. మీకు కష్టం అంటే ఏంటో తెలిసినప్పుడే బాధ్యత అంటే ఏంటో కూడా తెలుస్తుంది. మీ భయాలను ఎవరితో చెప్పకండి, మీలోనే దాచుకోండి. మీ ధైర్యాన్ని మాత్రం నలుగురికి చెప్పి అందరితోనూ పంచుకోండి. ఈగో అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది, కానీ ఎంత ఉండాలో అంతే ఉండాలి. అంతకు మించితే అది అనకొండలా నిన్నే మింగేస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గినప్పుడు తప్పులు ఎక్కువగా కనపడతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన జీవిత సత్యాలు మీకు ఏది బాగా నచ్చిందో కమెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే మోటివేషనల్ కోట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.